Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ పదహారో వార్డులో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం నిర్వహించిన మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడి సతీమణి చింతకాయల పద్మావతి. అదేవిధంగా వీరితో పాటు జనసేన, బీజేపీ నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఇంటి ప్రతి ఇంటి దగ్గర హారతులతో ఘన స్వాగతం పలికిన మహిళలు. ఈ సందర్భంగా చింతకాయల పద్మావతి మాట్లాడుతూ నర్సీపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించింది మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఒకరేనని, ప్రతిదీ ముందు చూపుతో ఆలోచించి ఒక డిగ్రీ కాలేజు, ఒక పాలిటెక్నిక్ కాలేజు, ఒక ఐటీఐ, ఒక ఇంజనీరింగ్ కాలేజు తెచ్చిన ఘనత ప్రతి ఒక్కరూ కూడా రేపు జరగబో ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించాలని, అందులో ఒకటి ఎమ్మెల్యేకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అలాగే ఎంపీకి సీఎం రమేష్ని అభ్యర్థిగా నిల్చోపెట్టడం జరిగిందని, ఆయనకి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. జన సైనికులు, బీజేపీ, తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఉందని, అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా చూసే పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ అని అన్నారు. శారదానగర్లో సీసీ రోడ్లు వేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఉందని, ఈరోజు మున్సిపాలిటీలో పూర్తిగా అవినీతిమయమైపోయిందని, మున్సిపాలిటీ నిధులు ఇష్టం వచ్చిన వాడుతూ వృధా చేస్తున్నారని, కనీసం వీధి లైట్లు, డ్రైనేజీ కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితిలో మున్సిపాలిటీ ఏర్పడిందని అన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
పేదల కన్నీటికి కారణమే ఎవరయ్యా? మనుషుల ప్రాణాలతో ఆడుతుంది ఎవరయ్యా?
ప్రశ్నించిన డాక్టర్పై కోట, మహిళలపై సైకోల వేట.
బతుకులనే బలి తీసిన జగనాట ఆట. నక్కలు తిరిగే అడవుల్లోన సింహంలా నడిచొచ్చాడన్నా. పేదల పెదవుల పైన పూల ప్రతి గడపకు కదిలి వస్తాడన్నా.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ, భవిష్యత్తు.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
ఆంధ్రుల హక్కులను
చేయలేపని అన్న చేయలేపని అని ఎలా అన్న చేయండి. రెండు టూ హ్యాండ్స్ ఇలా అనాలి, చేయండి ఇలా అనాలి. అది జై అయ్యన్న.
సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మ గౌరవం నిలబెట్టడానికి.
నెల నెలకు మూడు వేలు, ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
చూడండి, స్మైల్. మేడం, ఒకసారి చూడండి.
నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళరా, రేయ్ ఓ నువ్వు వెళ్ళరా.
Ready, smile. ఒకసారి చూడండి మేడం. ఓకే.
ఇంకా వరకు వెళ్ళరా, ఇంకా వరకు వెళ్ళరా, ఇంకా వరకు వెళ్ళరా.
మేడం, ఒకసారి చూడండి. మేడం, ఒకసారి చూడండి. Ready, ready, smile. Okay.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు. ఐశ్వర్యం పంచేసి, ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
హలో.
హలో, ఎవరి సీట్లు వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుచున్నామండి.
ముగ్గురు వ్యక్తులు ఒడ్డు నుండి చెయ్యి అందిస్తున్నారు. అదే బీజేపీ నుండి మోడీ గారు, టీడీపీ నుండి చంద్రబాబు నాయుడు గారు, జనసేన నుండి పవన్ కళ్యాణ్ గారు. ఆ చెయ్యి అందుకొని ఒడ్డెక్కి మన దారి చక్కదిద్దుకుందామా లేదా అదే ఊబిలో ఉండిపోదామా అనేది నిర్ణయించుకోవాల్సిన అవసరం ఈరోజు మన అందరి పరిస్థితి అండి. అదేవిధంగా.
ముందు చూపు ఎలా ఉంటుందన్న దాని మీద ఒక్క నిమిషం మాట్లాడతాను. నేను అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చినటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో చదువుకుని ఆ తర్వాత మంచి కంపెనీలో ఉద్యోగం చేసి అమెరికా వరకు వెళ్ళొచ్చాను. అంటే ఏం చెప్పదలుచుకున్నానంటే ఆ రోజుల్లోనే ఒక మంచి కాలేజీ మన నియోజకవర్గంలో ఉంటే ఎంతో మంది పిల్లలు బాగుపడతారని ఆయన ఆలోచించి అటువంటి కాలేజీని తీసుకొచ్చారు. కాబట్టి అటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు మనకు ఉండడం మన అందరి అదృష్టం.
వచ్చాయంటే అన్ని పార్టీల వారు కూడా వస్తారు, అది సహజం. ఎవరి పార్టీ గురించి వారు చెప్పుకుంటారు. కానీ మీరు రెండు ఇరు పార్టీ వారు విషయాలు కూడా విని ఎవరికి ఓటు వేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించే శక్తి కానీ ఆలోచించే అస్త్రం కానీ మీ చేతిలో ఉంది. మరి అటువంటిది మీరు ఎవరు చెప్పినా సరే వినొద్దు. ఎవరు చెప్పిన తర్వాత విన్న తర్వాత ఎవరు కరెక్ట్గా చెప్తున్నారు, చేసి చూపించినటువంటి వ్యక్తి ఎవరు, చేయలేని కళ్ళబొల్ల మాటలు చెప్పినటువంటి వ్యక్తి ఎవరైనా ఆలోచించి మీరందరూ కూడా ఒక తాటి మీద నడవాలని చెప్పేసి నా కోరికండి. మంది పెద్దలు ఉన్నారు. ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో అయ్యన్న పాత్రుడు గారిని ఒక ఎమ్మెల్యేగా చూడాలని చెప్పి అతి చిన్న వయసులో ఆయన్ని అయ్యన్న పాత్రుడు గారిని ఎమ్మెల్యేగా చేసి, ఎమ్మెల్యే చేసిన వెంటనే అలాగనే ఈ నర్సీపట్నానికి నేను రుణం తీర్చుకోవాలని చెప్పి ఉద్దేశంతో నర్సీపట్నంలో అంటే అతను విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి నర్సీపట్నాన్ని ఏ విధంగా తయారు చేయాలో ఆలోచించినటువంటి వ్యక్తి కాబట్టి నేను ఎంత చిన్న వయసులో నన్ను అందరూ కూడా ఎన్నుకొని ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు కదా, నేను నర్సీపట్నానికి ఏదైనా చెయ్యాలనే భావంతో మరి ఆ రోజు ఇంటర్మీడియట్ వరకు నర్సీపట్నంలో ఉండేది. ఇప్పుడు అందరు పెద్దలు తెలుసు, పెద్దలు పిల్లలకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే డెవలప్మెంటే అయ్యాను, డెవలప్మెంట్ చేసే విధానం ఇలా చేశారని చెప్పి మన పెద్దలు కూడా పిల్లలు చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తే, చాలామంది డిగ్రీ చదవాలంటే పెద్దలైతే మాత్రం కాకినాడ, వైజాగ్, అనకాపల్లి వెళ్ళేవారు. చాలా పేద కుటుంబాలు కూడా ఉన్నాయి. మరి అటువంటి పిల్లల్ని ఎలా చదివించాలని ఒక ఆలోచన పడితే డిగ్రీ కాలేజీ తీసుకొచ్చినటువంటి ఘనత అయ్యన్న పాత్రుడు గారికి. ఈరోజు చదువుకున్న పిల్లలు ఆ బ్యాచ్ ఉన్నారంటే చాలామంది పేద పిల్లలు ఉన్నారు, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ చదువుకున్నటువంటి వాడు. అదొకటే కాదు, ఐటీఐ, పాలిటెక్నికల్ కాలేజీ, అలాగే ఇంజనీరింగ్ కాలేజీ, బిఏడి కాలేజీ, ఇటువంటి కాలేజీలన్నీ తీసుకొచ్చి నర్సీపట్నాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసిన ఘనత అయ్యన్న పాత్రుడు గారు. ఆ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అవన్నీ ఉన్నాయి కాబట్టే మరి మర్చిపోయాం. మనం అందరూ ఆలోచించుకోవాలి, ఈ ఐదు సంవత్సరాల అభివృద్ధి ఏమైందన్నది ఆలోచించుకోవాలి. ఈ ఐదు సంవత్సరాల అభివృద్ధి లేదు, కత్తులు కటార్లు తప్ప ఒక ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు కేసులు, ఏదైనా ఎవరి మీద కొట్టుకోవడం ఇవే ఉన్నాయి తప్ప ఒక అభివృద్ధి అన్నది కుంటుపడిపోయి ఉంది. మీరందరూ ఆలోచన ఒక సైకో విధానంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మరి రాష్ట్రానికి కాదు, నియోజకవర్గంలో కూడా ఒక డెవలప్మెంట్ లేదు. ఐదు సంవత్సరాల్లో ఒక పదహారో వార్డుకు వస్తే చాలా మటుకి మన కోట్ల వారిగా పనులు చేయడం జరిగింది. మీరు ఒకసారి నేను చదివి వినిపిస్తానంటే కోటి యాభై లక్షలు పెట్టి మనం తయారు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఎప్పుడు కిందట ఐదు సంవత్సరాల గురించి నేను చెప్తున్నాను. అవి ఏంటో సీసీ రోడ్లు, అలాగనే డ్రైనేజ్ సిస్టము, ఇవన్నీ చూస్తే కోట్లు కోట్లు మేము చేసాం. సుమారు రెండు కోట్ల ఇరవై లక్షలు ఈ ఈ పదహారో వార్డుకు చేయడం జరిగింది. మీరందరూ అనుకుంటారు ఇంకా మా ఇంటి ముందు రోడ్డు ఉంది, మా ఇంటి ముందు డ్రైనేజ్ ఉంది, చేయలేదు అనుకుంటారు. కానీ ఐదు ప్రతి ఐదు సంవత్సరాలు కూడా డెవలప్మెంట్ చేస్తున్నాం తప్ప ఎక్కడ ఐదు సంవత్సరాలు కూడా మేము ఇబ్బంది పెట్టేదే లేదు. ఇంత రెండు కోట్ల ఇరవై లక్షలు నలభై లక్షలు సుమారు మేము చేసినటువంటి పనులు ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి ఖర్చు పెట్టారా అని చెప్పి నేను అడుగుతున్నాను. చాలామంది అంటారు జానాబెత్తడి రోడ్లు వేశారు, ఆ రోడ్లు ఎక్కడవండి? ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రోడ్లు అంటే అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చినటువంటి రోడ్లు మూడు సంవత్సరాలు దాచి ఎలక్షన్ వస్తుందని చెప్పేసి ముక్కలు ముక్కలు వేశారు. అది కూడా ఏమని చెప్పుకొని తిరుగుతున్నారంటే నేను మీకు మాట ఇచ్చాను, రోడ్డు వేసానని చెప్తున్నారు. ఎక్కడండి, ఎక్కడ రోడ్డు వేశారండి, ఎవరు రోడ్డు ఇచ్చారండి చెప్పాలి. ఎందుకు నేను చెప్పాలంటున్నానంటే ఈ మున్సిపాలిటీకి వచ్చినటువంటి ఆస్తి మీ యొక్క ఇంటి పన్నులే. చెత్త మీద పన్నులు వేసాడు కాబట్టి చెత్త పన్నులు, ట్యాప్ పన్నులు, ఈ పన్నుల మీద వచ్చినటువంటి అమౌంటే మన మున్సిపాలిటీలో వచ్చినటువంటి అమౌంట్. ఏ ఎమ్మెల్యే అని ఏం చేస్తాడండి, మున్సిపాలిటీలో అమౌంట్ ఉంటుండగా మున్సిపాలిటీ డెవలప్మెంట్కి రాష్ట్రాన్ని నుంచి కొంచెం అమౌంట్ తీసుకొని వచ్చి అభివృద్ధి చేయాలని చెప్తారు. కానీ ఇక్కడ అది జరగలేదు. అలా మున్సిపాలిటీలో నుంచి వచ్చినటువంటి అమౌంట్ అంతా ప్రజల మీద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. రోడ్లు వేయాలి, డ్రైనేజ్ సిస్టమ్ మార్చాలి, కనీసం వైరల్ ఫీవర్స్ ఇవన్నీ వచ్చాయంటే బ్లీచింగ్ కానీ ఒక దోమల మందు కూడా కట్టు పరిస్థితిలో లేదు. సీఎం గారు వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు. దేనికి ఖర్చు పెట్టారని చెప్పారు, పరదాలకు ఖర్చు పెట్టారట. పరదాలకు ఖర్చు పెట్టేందుకు పాతిక లక్షలండి. అది ఎవరు ఎవరి సొమ్ము? అది అది ప్రజల సొమ్ము. కానీ ప్రజలు పెట్టాల్సిన బాధ్యత ఉందా లేదా అని నేను అడుగుతున్నాను. ఇది ఒకటే కాదు, అలాగనే కొత్త వీధిలో చిన్న హాస్పిటల్ కట్టారు. నూట యాభై పడకల హాస్పిటల్ ఉంటుండగా అయ్యన్న పాత్రుడు గారు నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొచ్చారు. ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు చూడలేక అక్కడ అభివృద్ధి లేదు, ఏమీ లేదు. పేషెంట్లు తీసుకొచ్చి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి మరి అలా వైద్యం చేయించి డబ్బులు గుంజేస్తున్నారు. మరి అలాంటి హాస్పిటల్ వదిలేసేసి చిన్న హాస్పిటల్ కొత్త వీధిలో అయ్యన్న పాత్రుడు గారు అక్కడ కళ్యాణ మండపం తెచ్చిన సైట్లో ఆ సైట్ కానీ కళ్యాణ మండపం వస్తే అయ్యన్న పాత్రుడు గారి పేరు ఎక్కడ ఉండిపోతుందో అని చెప్పేసి అక్కడ ఆ ప్లేస్లో చిన్న హాస్పిటల్ కట్టడం జరిగింది. ఆ హాస్పిటల్ ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు కూడా మా మీ ప్రజల సొమ్ము అక్కడ పెట్టడం జరిగింది. ఒకటే కాదు, ప్రతి విషయంలో కూడా నెలకి ఏదో విధంగా ఓ పది లక్షలు దోచేసుకొని తినడం తప్ప ఈ మున్సిపాలిటీ అభివృద్ధి అంటూ కూడా లేదు. కనీసం మున్సిపాలిటీ డబ్బులు ఈ వార్డులకు పెడితే ఈ రోజు చాలా బాగుండేది. చుట్టూ దాని చుట్టూ పదిసార్లు తిరుగుతున్నారు, నేనే బల్బు వేయించాను, నేనే బల్బు వేయించాను. కానీ నర్సీపట్నం ఎంత డెవలప్మెంట్ చేసినా సరే మన పేరు ఎప్పుడూ చెప్పుకోలేదు. ఎందుకంటే ప్రజలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, ఆ పల్లెలు బాగుండాలి అనే విధంగా చేశారు తప్ప అయ్యన్న పాత్రుడు గారు ఎప్పుడూ ఎవరికి అన్యాయం చేయలేదని నేను చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, అక్కడ ఎన్టీఆర్ మన హాస్పిటల్ దగ్గర చాలా మంది క్యాంటీన్ పెట్టారు, అన్నా క్యాంటీన్ అని చెప్పేసి. మన టైంలో అన్నా క్యాంటీన్ ఎందుకు పెట్టారండి? చంద్రబాబు నాయుడు గారు అయ్యన్న పాత్రుడు గారు ఫోన్ చేసి అన్నా క్యాంటీన్ నీకు ఇస్తున్నాను ఎక్కడ పెడతామని అడిగారు. చాలామంది మెయిన్ రోడ్లో పెట్టమన్నారు. మెయిన్ రోడ్లో ఎవరు పడితే వాళ్ళు తింటారు, పేదవాళ్ళు ఉంటారు హాస్పిటల్ దగ్గర. ఆల్రెడీ పేషెంట్ వచ్చారంటే పేషెంట్తో పాటు ఒక మనిషి వస్తాడు, వాళ్ళు ఐదు రూపాయలకి టిఫిన్, ఐదు రూపాయలకి భోజనం చేస్తారనే ఉద్దేశంతో ఆ రోజు అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. వీడు పెట్టకపోయా పోయా కనీసం అన్నా క్యాంటీన్ ఉంచకుండా కూడా వాడు తీసేయడం జరిగింది.